భారతదేశంలో ఉంటూ ఇక్కడ గాలి పీలుస్తూ ఇక్కడ తిండి తింటూ ఇక్కడ సర్వభోగాలు అనుభవిస్తూ ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్న వాళ్ళందరినీ ఇప్పుడు మన భారతదేశ ప్రజలు ఏం చేస్తున్నారు? సామాన్యులు చీకొడుతున్నారు. ఎవరు ఆ సెలబ్రిటీస్? సినీ Bollywood సెలబ్రిటీస్. ఒక సమస్య వచ్చినప్పుడు మన గలం విప్పాలి, మన నోరు విప్పాలి, దాని గురించి మాట్లాడాలి. దాని గురించి సంబంధం లేనట్టు, మాకేం సంబంధం లేనట్టు ఓ పక్కకుంటూ పట్టనట్టు ఈ Bollywood హీరోలు కానీ హీరోయిన్లు అందరూ ఉంటున్నారు. వాళ్ళంతా సినిమాలో హీరోలు మటుకే, రీళ్ళు హీరోలే, రీల్లో హీరోలే, రీల్లో వాళ్ళు వీరత్వం చూపించుకుంటున్నారు. కానీ బయట ఏమీ పట్టనట్టు, డబ్బే ముఖ్యమైనట్టుగా ప్రవర్తిస్తున్నారు. తప్పు జరిగినప్పుడు గలం విప్పాలి. సినిమాలో హీరోలు కాదు, రియల్ కూడా హీరోలు అనిపించుకోవాలి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు? నోరు మూసుకుని మాకేం తెలియదు, మాకేం సంబంధం లేదు, మాకు డబ్బే ముఖ్యం, మాకు డబ్బే కావాలన్నట్టుగా కామ్గా శోధం చూసినట్టుగా ఉండిపోయారు అందరూ. ఈ Bollywood స్టార్లు అందరూ. దేశ ప్రజలు ఏం చేస్తారు? వీళ్ళని తమ ఇంటి మనుషుల్లాగా ట్రీట్ చేస్తారు. ఇంట్లో అమ్మా నాన్న కన్నా వీళ్ళే ముఖ్యం, హీరోలే ముఖ్యం అన్నట్టుగా ట్రీట్ చేస్తారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? తప్పు జరిగినప్పుడు ముందుకు రావాలి కదా. కానీ ఏం చేస్తున్నారు? మాకెందుకు ఇవన్నీ, మాకెందుకు, మాకు డబ్బు ఉంటే చాలు, కోట్లు ఉంటే చాలు, మాకు ఇవన్నీ మాకు అనవసరం, మా పని మేము చూసుకుంటాం. భయమేమో వీళ్ళందరికీ భయం కావచ్చు, ముందుకు వస్తే ఏంటి ఏమవుద్దా అని భయము. అసలు ఒక్కళ్ళు కూడా, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ముందుకు రావట్లేదు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? దేశ సామాన్యులందరూ ఒప్పుకోవట్లేదు. వీళ్ళెవ్వరు నోట్లోంచి మాట రాకపోయేసరికి వీళ్ళెవ్వరిని సహించట్లేదు. వీళ్ళందరినీ ఏకపారేస్తున్నారు అందరూ. ఏంటి ఇలాంటప్పుడు కూడా మీరు ముందుకు రారా అని వీళ్ళందరినీ ఏకపారేస్తున్నారు. సామాన్యులు ఈ Bollywood హీరోలందరినీ ఏకపారేస్తున్నారు. Bollywood ఏ కాదు, Bollywood, టాలీవుడ్ అందరూ. అసలు కొంతమంది ముందుకు రావట్లేదు, భయం కావచ్చు, ఒకళ్ళు ముందుకు రావట్లేదు. కానీ జనాలు ఊరుకుంటున్నారా? ఒక్కొక్కరిని ఏకపారేస్తున్నారు. తెలుగు ఇండస్ట్రీ అంటే ఇప్పుడు ఈ మధ్యన అయింది పాన్ india. కానీ Bollywood ఎప్పటి నుంచో అగ్ర హీరోలు, ఒక్కొక్కరు అగ్ర హీరోలు, పెద్ద పెద్ద హీరోలు. వాళ్ళు మాట బయట రావాలి కదా, దీని గురించి మాట్లాడాలి కదా. భయమా? ఎందుకు భయం? ఎందుకు భయం? మీకు india లో ఉండే మా సామాన్యులు అవసరం లేదా? మీకు పాకిస్తాన్లో ఉండే ఆ చిన్న దేశం మీకు కావాలా? ఆ చిన్న దేశం గురించి మీరు ఒక్క మాట కూడా మాట్లాడలేరా? భయమా మీకు? భయమా? india వాళ్ళని మీకు అవసరం లేదా? వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, ఎవరు ఎలా పోయినా పర్లేదు, జవాన్లు పోయినా పర్లేదు, మీకు ఎలా ఏమైనా పర్లేదు, మీకు మాత్రం మీకు డబ్బు కావాలి, నేమ్ కావాలి, హోదాలు కావాలి.
రావాలి ఒక్కొక్కరు. షారుఖ్ ఖానో, Amir Khan, Saif Ali Khan, Salman Khan, దీపికా పడుకోనో అంతా బయటికి రావాలి, మాట్లాడాలి, ఒక్కొక్కరు సమాధానం చెప్పాలి. మళ్ళీ లోపల కూర్చుని గజ లోపల కూర్చుంటారా? డబ్బు కోసం ముందుకు వస్తారా? ప్రమోషన్స్ కోసం ముందుకు వస్తారా? సినిమా చెప్పుకోవడానికి ముందుకు వస్తారా? ఇలాంటప్పుడు ముందుకు రారా బయటకు మీరు? మతం పేరుతో యుద్ధమే జరుగుతుంది. మీది ఆ మతమైనా ముందుకు రావట్లేదా? మాది ఆ మతమే కదా, మాకెందుకు, మేము నోరు మూసుకుని కూర్చుంటాం, మేము ఏం మాట్లాడడం అనేది రావట్లేదా? Salman Khan, Amir Khan, Saif Ali Khan మీది ఆ మతమే అనేసి మేము ముందుకు రావట్లేదా? మాకెందుకులే, మేము నన్ను నోరిపట్లేదా? ఎంత ఎంత ఘోరంగా నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి మరీ చంపారు. భార్య పక్కనుండగానే దారుణాతి దారుణంగా చెప్పారు. నన్ను కూడా చంపేయనా అంటే చెప్పుకోపో, నేను చంపను, ఆడవాళ్ళు చంపం, చెప్పుకోపో, మోడీ చెప్పుకోపో అనేది ఇంత కేరళ సమాధానం చెప్తున్నారు. ఒక్కడంటే ఒక్కలైనా నోరిపారా? అంటే మీకు మీ మతమే మీకు ముఖ్యం అయింది. అంటే మీరు ఇండియన్స్ కాదా? మీకు మతం ముఖ్యమా? మీరు ఇండియన్సా, మీకు మతమా చెప్పండి? Bollywood హీరోస్, హీరోయిన్లు మీరు నోరిప్పాలి. ఇక్కడ ఆడవాళ్ళ సింధూరం తుడిచేశారు, 25 మంది చంపేశారు. హిందువా ముస్లిమా అడిగి మరి, ప్యాంట్లు ఇప్పి మరి అడిగి మరి చంపారు. ఎంత ఎంత ఘోరం అది, ఎంత ఘోరం. india భారతదేశంలో ప్రతి పౌరుడు దానికి ఉక్రోషంతో రగిలిపోయారు. మరి మీరు మాత్రం ఎందుకు ఏం పట్టినట్టున్నారు? ఎందుకు మీరు ఏం పట్టినట్టున్నారు? అంటే మీకు అక్కర్లేదా? మీరు ఇంత పొజిషన్లో ఉండడం కారణం ఎవరు? ప్రజలే కదా, సామాన్యులే కదా. అంటే వాళ్ళు మంచి చేయడం మీకు అవసరం లేదా? వాళ్ళు ఎలా పోయినా మీకు అనవసరమా? మీకు కావాల్సిన మీకు డబ్బైనా, మీకు కావాల్సిన మీకు సినిమాలైనా, మీకు కావాల్సిన హోదానా? వాడు మీకు అవే ముఖ్యమా? అవే ముఖ్యమా మీకు? నోరిపరా నోరిపరా? ఇంత జరుగుతుంటే మీకు కోపం రావట్లేదా? ఆక్రోశం రావట్లేదా? రక్తం మరగట్లేదు మీకు? నోరు మూసుకుని అన్నీ మూసుకుని కూర్చున్నారు మీరు. మీ పరువు మీరే పోగొట్టుకున్నారు, మీ పరువు మీరే పోగొట్టుకున్నారు. Bollywood స్టార్స్ని రోడ్డుకి ఇచ్చిన పోస్టర్స్ బ్యాన్ చేయాలని పోస్టర్లు అంటిస్తున్నారు. ఒక్క పోస్టర్తో మీ పరువు మొత్తం పోగొట్టుకున్నారు. మీకున్న వాల్యూ, మీకున్న పరువు మొత్తం పోయింది.
మహారాష్ట్రలో Bollywood పేర్ల మీద ఒక పోస్టర్ రిలీజ్ అయింది. ఆ పోస్టర్ ఏంటంటే, dear celebrities, it is safe now, you can crawl back to Instagram, no risk of upsetting your international fan base. అంటే దీని అర్థం ఏంటి? ఇప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు సేఫ్గా ఉంది, మీరు హ్యాపీగా పోస్ట్ పెట్టుకోండి, మీకు మీ ఇంటర్నేషనల్ ఫ్యాన్స్ ఎటువంటి బాధపడకుండా మీరు అన్ని చేసుకోండి. అంటే దాని అర్థం ఏంటి? మీరు ఎవరు ఎలా పోయినా మీకు అనవసరం, మీ షూటింగ్ మీరు చేసుకోండి, ఇంట్లో కూర్చుని మీ షూటింగ్ మీరు చేసుకుంటా, మీ పనులు మీరు చేసుకుంటా, మీ బిజినెస్ మీరు చేసుకుంటా, మీ వ్యాపారాలు మీరు చేసుకుంటా ఉండండి. మీకు ఏదైనా అనవసరం, ఎవరు ఎలా పోయినా మీకు అనవసరం. మీరు బయటకు వచ్చి మీరు మాత్రం నోరు లిప్పద్దు, మీ పనులు మీరు చేసుకోండి, అసలు మీకు ఎవరి గురించి మీకు అనవసరం అని జనాలు వీళ్ళని ఏకబారేస్తున్నారు. ఒక్కొక్కరు వీళ్ళని Bollywood stars ఏకబారేస్తున్నారు. ఎక్కడ పెట్టుకుంటారు మొహాలు తీసుకెళ్ళి? ఏ మురికాల్లో పెట్టుకుంటారు మొహాలు తీసుకెళ్ళి? Bollywood stars, హీరో హీరోయిన్స్ మీ మొహాలు తీసుకెళ్ళి ఏ మురికాల్లో పెట్టుకుంటారు? ఇక్కడ ఈ దేశంలో వచ్చే డబ్బు మీకు కావాలి, ఇక్కడ వచ్చిన లగ్జరీస్ మీకు కావాలి, అన్నీ మీకు కావాలి. ఇక్కడ మాత్రం విషయాలు మీకు సంబంధం లేదు, నోర్లెప్పరు, మూసుకూర్చుంటారు. భయం భయం, మీ ఇంటర్నేషనల్ ఫ్యాన్స్ అప్సెట్ అవుతారని భయం, మీకున్న పాకిస్తాన్లో ఉన్న మీ ఫ్యాన్స్ ఎక్కడ అప్సెట్ అవుతారని మీకు భయం. పాకిస్తాన్ మీకు ఫ్యాన్స్ ఉన్నారు, ఆ ఫ్యాన్స్ అక్కడ అప్సెట్ అవుతారు, మీకు చాలా భయం. మీకు ఎందుకు మీరు మౌనవ్రతం చేస్తున్నారు? ఎందుకు మీరు మౌనవ్రతం చేస్తున్నారు? ఇప్పుడు మౌనవ్రతం చేసిన టైమా? ఇప్పుడు మౌనవ్రతం చేసిన టైమా? ఎందుకు మీరు నోరు ఇప్పట్లేదు? ఎందుకు మీ గలం ఇప్పట్లేదు? మీకున్న ఫేమ్ ఏంటి? మీకున్న నేమ్ ఏంటి? మీ వాయిస్ ఇప్పితే ఎంత ఇది, మీ వాయిస్ ఇప్పుడు ఎంత ఇది ఉంటుంది? మీకున్న ఫేమ్తో మీరు వాయిస్ ఇప్పి మాట్లాడాలా? ఎందుకు అన్నీ మూసుకుని ఎందుకు ఇంట్లో కూర్చుంటున్నారు? ఏం పట్టక ఎందుకు ఇంట్లో కూర్చుంటున్నారు మీరు? బయటకు రావాలి కదా, మాట్లాడాలి కదా. ఎందుకు అన్నీ మూసుకుని ఇంట్లో కూర్చుంటున్నారు? సామాన్య ప్రజల్లో నోర్లు ఇప్పుతున్నారు, రోడ్లు ఎక్కుతున్నారు, చిన్న పిల్లలు కూడా రగిలిపోతున్నారు, స్కూల్ పిల్లలు రోడ్లు ఎక్కుతున్నారు. అందరూ ఏదైనా చేయాలి, ఏమైనా చేయాలి, ఎందుకు మనం ఇదైపోవాలి రగిలిపోతున్నారు. మరి మీరెందుకు మౌనవ్రతం పాటిస్తున్నారు? ఎందుకు? భయమా? భయమా? మీకోసమే కదా సరిహద్దులు పోరాడేది, ఆ indian army మొత్తం పోరాడేది మీకోసమే కదా. ఆ పాకిస్తాన్ మీద సామాన్యులకి ఎటువంటి భయం ఉండదు. భయం వల్ల మీకే భయం ఉంటుంది, వాళ్ళ వల్ల థ్రెట్ మీకే ఉంటుంది. మీకు ఆ విషయం మీకు తెలుసు ఆ విషయం. మరి ఎందుకు నోర్లు పట్టలేదు? ఎందుకు నోర్లు పట్టలేదు?
ఎందుకు అంత పట్టినట్టుగా ఉంటున్నారు? ఎందుకు వాళ్ళ వల్లే మీకే థ్రెట్, మరి ఎందుకు మరి పట్టినట్టుగా ఉంటున్నారు? చూసా సామాన్య ప్రజలు ఏమంటున్నారు? మీరు ఇలా మౌనం పాటించడం వల్ల వాళ్ళందరూ చందాలు వేసుకుని స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసి మిమ్మల్ని మొత్తం అంతా పాకిస్తాన్ తోలేస్తారట. మీరు అంటూ ఇక్కడ అవసరం లేదంట, మిమ్మల్ని మొత్తం పాకిస్తాన్ తోలేస్తారట. మరి మరి పోతారా? అక్కడ పోతారా? అక్కడ ఉంటారా? అక్కడ వెళ్ళి అక్కడ సెలబ్రిటీ హోదా అనుభవిస్తారా? ఇక్కడి నుంచి గెంటేస్తారు మిమ్మల్ని, ఇక్కడ india లో నుంచి మిమ్మల్ని గెంటి పడేస్తారట. మరి పోతారా చెప్పండి? పోతారా? మరి ఏం చేస్తారు మరి? చెప్పండి. కాశ్మీర్లో పహల్గామ్ దాడులు అయ్యి ఇన్ని రోజులైనా ఒక్కలంటే ఒక్కరు నోరిప్పలేదు, ఒక్కలంటే ఒకళ్ళు నోరిప్పలేదు. ఎందుకు మూసుకూర్చున్నారు? ఎందుకు మూసుకూర్చున్నారు? ఒక్కళ్ళంటే ఒకళ్ళు, షారుఖ్, సల్మాన్, Saif Ali Khan, ఇంకా హీరోయిన్స్ వీళ్ళెవ్వరు, శృతి హాసన్ కానీ దీపికా పడుకోయినా వీళ్ళెవ్వరు ఒక్కళ్ళంటే ఇంకా చాలామంది పేర్లు ఉన్నాయి. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు నోరిప్పలేదు. ఎందుకు నోరిప్పట్లేదు? ఎందుకు నోరిప్పట్లేదు? ఇప్పుడు అందరూ ఏమంటారు, సామాన్లు ఏమంటున్నారు? stars అందరినీ పాక్ పంపించేయండి, ఈ stars ఎవరికి ఉండడానికి వీల్లేదు అంటున్నారు. పోతారా? పోతారా? ఎందుకు నోరిప్పట్లేదు? ఏ పాక్ కలెక్షన్ పోతాయని భయమా? ఆ పాక్ ఇది విడిపోయినా, india విడిపోయినా మీకు రిలేషన్స్ ఉన్నాయా? ఆ రిలేషన్ ఎక్కడ చెడిపోతాయని నోరిపట్టలేదా? మీరు మీకు మేము ఇప్పము, నోర్లిప్పము, మాకు అక్కడ మా రిలేషన్ మాకున్నాయి, లేకపోతే మా రిలేషన్ మాకు పోతాయి, మా కలెక్షన్ పోతాయి, మాకు ఇవన్నీ ముఖ్యం కాదు, ఈ భారతదేశం ప్రజలు ముఖ్యం కాదు, ఆర్మీ ముఖ్యం కాదు, మాకు పాక్లో ఉన్న వాళ్ళు మాకు ముఖ్యం, వాళ్ళతోనే మాకు ఎక్కువ ఇది ఉంటుంది, మేము నోర్లిప్పం అంటారా? నోర్లిప్పం అంటారా? అక్కడున్న వాళ్ళు మనోభావం హర్ట్ అవ్వకూడదు, ఇక్కడున్న జనాలు మనోభావం హర్ట్ అయినా పర్వాలేదు, అక్కడున్న వాళ్ళు పాక్లో ఉన్న వాళ్ళు మనోభావం హర్ట్ అవ్వకూడదు, మీరు నోర్లిప్పం అంటారా? పోండి పోండి, ఈ stars మొత్తం ఒక ఫ్లైట్ బుక్ సపరేట్ ఫ్లైట్ బుక్ చేస్తారని పోండి, ఇక్కడి నుంచి దెంగేయండి అక్కడికి. మీకు అర్థం కావట్లేదేమో, అవసరమైతే ఆ పాక్ వాళ్ళు మిమ్మల్ని కూడా బ్యాన్ చేసి పడేస్తారు. అర్థమవుతుందా? మీ నక్క నాటకాలు, మీ ఎదవ నాటకాలు ఆపాలి, ఈ డబుల్ గేమింగ్ ఆపాలి. ఇలాంటి డబుల్ గేమ్లు ఆడితే ఇక్కడ భారతదేశం పౌరులు సహించరు. అర్థమవుతుందా? సహించరు, గింటి పడేస్తారు, ఇక్కడ నుంచి తొక్కి పడేస్తారు. మీకు తగ్గిన బుద్ధి చెప్తారు. ఇప్పటివరకు మిమ్మల్ని ఆదరించారు, ఇక్కడి నుంచి మిమ్మల్ని ఏం చేస్తారు? తొక్కు పడేస్తారు. ఇలాంటి ఎదవ నాటకాలు, ఎదవేషాలు తొక్కు పడేస్తారు, వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా కానీ.
తొక్కి పడేస్తారు. ఇప్పుడు దాకా మేము ఒక పొజిషన్లో పెట్టారు, హై పొజిషన్లో తీసుకొచ్చి కింద పాతల్లో తొక్కు పడేస్తారు. సామాన్యులు అనుకుంటున్నావేమో, ఆ సామాన్యులే మిమ్మల్ని తొక్కు పడేస్తారు. ఈ స్టార్లందరూ డబ్బు వచ్చే పనులు ఏమైనా చేస్తారు, ప్రమోషన్ చేస్తారు, యాడ్లు చేస్తారు. ఇవి ఉంటాయి కదా, డ్రింక్లు ఉంటాయి, ఒక్కో యాడ్కి కోట్లు కోట్లు వస్తాయి, అలాంటి యాడ్లు చేస్తారు. పాన్ మసాలాలు ఏవో పాన్లు ఏవో ఉంటాయి, అయితే తిరుమని యాడ్లు చేస్తారు, వాటి కోట్లు కోట్లు వస్తారు. ఇన్ని చేస్తారు అంటే వాళ్ళు డబ్బు వచ్చే పనులే చేస్తారు. కానీ అంతేగాని సైనికుల కోసం ఒక్క మెసేజ్ కూడా ఇవ్వరు. మన కోసం వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళకి మనం ఇది చేయాలి, సాయం చేయాలని ఒక అలాంటి మెసేజ్ ఒక్కటి కూడా చేయరు. ఎందుకంటే వాటి వల్ల వాళ్ళకి డబ్బు రాదు కాబట్టి. ఈ స్టార్స్ అందరూ డబ్బు వచ్చే పనులే చేస్తారు, డబ్బు రాని పనులన్నీ చేయరు. ఒక్కొక్కరు మిమ్మల్ని ఏకబారేస్తున్నారు. ఇప్పటిదాకా మిమ్మల్ని పై ఎక్కడో పెట్టిన వాళ్ళందరూ ఇప్పుడు మేము ఏకబారేస్తున్నారు, చీకొడుతున్నారు, మిమ్మల్ని చీకొడుతున్నారు. పోతే ఫ్లైట్ బుక్ చేస్తారట, ఆ ఫ్లైట్ అన్ని సౌకర్యాలు ఇస్తారట. వెళ్తారా పోతారా? పోతారా చెప్పండి, సమాధానం చెప్పండి. సామాన్యులు మీ సినిమాలు చూసి ఓ చప్పట్లు కొట్టి డీజేలు కొట్టి వాళ్ళు చూసే డబ్బులు ఏమో వాళ్ళు చూస్తే డబ్బులు వచ్చాయి, ఆ డబ్బులు మీకు కావాలి. అంతేగాని మీకు మాత్రం ఎవరు పట్టదు, మీకు మాత్రం ఏమి ఎక్కదు, ఏమి ఎక్కరు. మీకు మాత్రం ప్రమోషన్స్ కావాలి, యాడ్స్ కావాలి, ఆ నేమ్ కావాలి, లగ్జరీ కావాలి. కానీ మీకు ఇంకేం వద్దు, ఏమొద్దు మీకు. బార్డర్లో ఆర్మీ అంత కష్టపడబట్టి మీరు ఇక్కడ సుఖంగా హ్యాపీగా ఇళ్ళల్లో ఏసీలు వేసి పడుకుంటున్నారు, లగ్జరీ అనుభవిస్తా. అసలు వాళ్ళ వల్ల థ్రెట్ ఉన్నది మీకు, సామాన్యులు కాదు, మీకే థ్రెట్ ఉంది. థ్రెట్ మీకే ఉంది. Salman Khan మీకు ఎన్ని బెదిరింపు కాలు వచ్చినాయి, ఈ వీళ్ళందరికీ ఎన్ని బెదిరింపులు కాలు వచ్చినాయి, చంపేస్తా లేపేస్తా లేపేస్తా అని. హిట్ లిస్ట్లో వీళ్ళు నేములు అనేది ఎన్ని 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 కాల్స్ వచ్చినాయి. ఆర్మీ ఉండబట్టేగా వీళ్ళు ఇక్కడ సేఫ్గా ఉన్నారు. అలాంటిది వీళ్ళు ఎంత కృతజ్ఞత భావంతో ఉండాలి, ఎంత ఇదిగా ఉండాలి. మొన్న కాశ్మీర్లో అంత అవుతే అసలు ఎంత బయటకు వచ్చి పలకాలా, బయటకు వచ్చి వాళ్ళ ఇది తెలపాలా, ఏం పట్టినట్టుగా మాకేం సంబంధం లేదు, మేము మాట్లాడుతున్నా పాకిస్తాన్ హట్ అవుతారు, వాళ్ళు హట్ అవ్వకూడదు, india వాళ్ళ ఇవి లెక్కే కాదు, వీళ్ళకి మనుషులే కాదు, ఆర్మీ వాళ్ళ వాళ్ళకి మాకు బానిసలు, మాకు కాపలా కాదు అనుకుంటున్నారా? చెప్పు తీసుకు కొడతారు మిమ్మల్ని, చెప్పు తీసుకుని కొడతారు, చెప్పు తీసుకుని కొడతారు ఒక్కొక్కళ్ళు. బయటికి లాగి ఒక 100 ఒక వేళల్లో గుమ్ముగుడి అనుకో మిమ్మల్ని, మీకు ఎంత సెక్యూరిటీ ఉన్నా ఏమి చేయలేరు, బయటికి లాగి చెప్పు తీసుకుని కొడతారు మిమ్మల్ని. ఏంటి ఆ పాకిస్తాన్ ప్రొడ్యూసర్ డైరెక్టర్స్ మీతో సినిమాలు తీస్తున్నారా? అక్కడ వచ్చే కలెక్షన్తో మీరు బతుకుతున్నారా? అక్కడ గవర్నమెంట్ మీకు సెక్యూరిటీ ఇస్తుందా?
ఇక india మీకు ఏం ఇవ్వట్లేదా? మీకు ఏం రావట్లేదా? అక్కడ వచ్చే డబ్బులతో బతుకుతున్నారా? మరి ఏంటి, ఎందుకు మూసుకుని అన్నీ మూసి పైన కింద అన్ని మూసుకూర్చున్నారు చెప్పండి? ఎందుకు మూసుకు కూర్చున్నారు? భయమా? భయమా చెప్పండి. అదే చెప్పండి, మాకు భయం, మేము మాట్లాడడం, మాకు డబ్బే ముఖ్యం, మాకు డబ్బే కావాలి, మేము వాటికో దానికోసమే కష్టపడతాం, దానికోసం ఇది చేస్తాం, మీరందరూ ఎలా పోయినా మాకు అనవసరం, మీరందరూ మాకు కాపలా కాయండి, మాకు జిజలు కొట్టండి, అంతే మీ పని అది. అంతే మమ్మల్ని ఇలాంటి క్వశ్చన్లు వేయబోకండి అంటారా? చెప్పండి, ఏదో ఒక సమాధానం చెప్పండి, చెప్పాలి. నోరు చెప్పండి, నోర్లు మూసుకుని ఇంట్లో కూర్చుంటారు ఎలాగా? నోరిప్పి మాట్లాడండి. మీరుండేది భారత్లో, మీరు బ్లడ్ మీది ఇక్కడే, మీరు మాట్లాడాలి. ఇక్కడున్న అన్యాయాలకు మాట్లాడాలి, ఇక్కడున్న వాటికి ఎదిరించాలి, ఇక్కడున్న వాటికి మీ గళం విప్పాలి. లేదు మేము మాకు సంబంధం లేదు, మేము ఇలాగే ఉంటాం అంటే మిమ్మల్ని ఫ్లైట్ బుక్ చేసి పంపేస్తారు, అక్కడికి పంపేస్తారు, స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసి పంపేస్తారు. వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్తే తెలుస్తుంది మీకు అక్కడ లైఫ్ ఏంటా, అక్కడ ఉంటే ఎలా ఉంటుందా, india లో మీ లైఫ్ ఎలా ఉంది, అక్కడ లైఫ్ మీరు ఎలా ఉంది మీకు తెలుస్తుంది. అయినా మేము మారమంటారా? తరిమి తరిమి కొడతారు మిమ్మల్ని. అయిపోయింది, మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో పడ్డాయి. సామాన్యులు నెటిజన్ మిమ్మల్ని ఉతికారేస్తున్నారు, ఊరుకోరు. మిమ్మల్ని ఎక్కడో పెట్టారు, అవసరమైతే కింద పాతాళంలోకి తీసుకురాగలరు. ఈ భారతదేశంలో ఎంత ప్రేమించగలరో అంత ద్వేషించగలరు. మీరు పెట్టుకుంటున్నది పాకిస్తాన్ భారత సామాన్లతో పెట్టుకుంటున్నారు, సామాన్లతో పెట్టుకుంటున్నారు. మీరు ఎక్కడో వెళ్ళాలనుకుంటున్నారు, అక్కడ ఆ పొజిషన్ నుంచి పాతాళంలోకి తీసుకురాగలరు. నోరిప్పండి, మూసుకుంటుంటే కుదరదు, నోరిప్పండి.